పల్లె ప్రజల ఆశాజ్యోతి, నిజాలను నిర్భయంగా మాట్లాడే పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి గారు తాజాగా జరిగిన ఒక సభలో తనదైన శైలిలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారి సమక్షంలోనే మీడియా తీరుతెన్నులు, విద్యారంగంపై ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నారాయణమూర్తి ఎప్పుడూ కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. ముఖస్థుతి, డబ్బా కొట్టడం, చెంచాగిరి ఆయనకు అస్సలు తెలియదు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు, ధనవంతుల నుండి పేదల వరకు అందరితోనూ కలిసిమెలిసి ఉంటారు. తన మనసులో ఉన్న భావాలను ధైర్యంగా, స్పష్టంగా వెల్లడించగలిగే ఏకైక సినీ నటుడు ఆయనే. ఎవరిని మచ్చిక చేసుకోవడం కోసమో, కెరీర్ కోసమో భజన చేయడం ఆయనకు అలవాటు లేదు. అలాంటి నారాయణమూర్తి ఓ సభలో మీడియా తీరుతెన్నులను తూర్పారబట్టారు. సమాజంలో మీడియా బాధ్యతను, దాని పాత్రను, ఔన్నత్యాన్ని ప్రశంసిస్తూనే ప్రస్తుతం కొన్ని మీడియా సంస్థలు అనుసరిస్తున్న పోకడలను పెద్దల సమక్షంలోనే ఎండగట్టారు. కొన్ని పత్రికలు, మీడియా సంస్థలు కొంతమంది కోసం, కొన్ని రాజకీయ పార్టీల కోసం పనిచేస్తూ తమ బాధ్యతను విస్మరిస్తున్నాయని ఆయన ఆరోపించారు. తమకు నచ్చిన నాయకుడు ఎలా వ్యవహరిస్తున్నా, ఎంత దుర్మార్గంగా పాలిస్తున్నా ఆయనను కాపాడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయని, ఈ వైఖరి అంతిమంగా సమాజానికి ఎనలేని కీడు చేస్తుందని నారాయణమూర్తి దుయ్యబట్టారు. మీడియా సంస్థలు తమ బాధ్యతను విస్మరించి కొన్ని పార్టీలకు ఊడిగం చేస్తూ మనుగడ సాగిస్తున్నాయని, ఇలాంటి సంస్థల వలన సమాజానికి ఏం లాభమని ఆయన మాజీ చీఫ్ జస్టిస్ రమణ వంటి పెద్దల సమక్షంలోనే ప్రశ్నించారు. ఆయన వ్యాఖ్యలు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తున్న కొన్ని మీడియా సంస్థలను నేరుగా తాకాయని పాత్రికేయులు, విశ్లేషకులు అంటున్నారు. నారాయణమూర్తి మాట్లాడింది నూటికి నూరు శాతం నిజమని, చంద్రబాబుని కొన్ని మీడియా సంస్థలు వెనకేసుకు వస్తూ ఆయన తప్పులను కాపాడుతూ సమాజానికి నష్టం చేస్తున్నాయని, ఈ విషయాన్ని నారాయణమూర్తి నిర్భయంగా బయటపెట్టారని సోషల్ మీడియాలో పోస్టింగ్లు వెలువెత్తుతాయి. దీంతో పాటు నారాయణమూర్తి ఇంకేమన్నారంటే, పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదవాలని, ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించాలని, అప్పుడే ఉన్నత స్థానాలకు చేరగలుగుతారని అన్నారు. వేదికపై ఉన్న మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణను చూపిస్తూ ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం అంతా తెలుగులోనే సాగినా ఆ తర్వాత ఆంగ్లంలో ప్రావీణ్యం సంపాదించి న్యాయస్థానంలో ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. ఈ అంశం కూడా గతంలో ys jagan ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మీడియాన్ని ప్రవేశపెట్టిన అంశాన్ని పాత్రికేయులు, ప్రజలు గుర్తు చేసుకున్నారు. ఆనాడు ys jagan చేసిన ప్రయత్నాన్ని చంద్రబాబు మరికొందరు నాయకులు అడ్డుకున్నారని, ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియాన్ని వ్యతిరేకించారని, తద్వారా పేద పిల్లలకు ఆంగ్ల విద్య అందకుండా చేశారని గుర్తు చేసుకుంటున్నారు. నేడు పీపుల్స్ స్టార్ నారాయణమూర్తి కూడా ఆంగ్ల విద్య ప్రాధాన్యాన్ని ప్రశంసిస్తూ మాట్లాడడం ఆనాటి ys jagan పాలనను గుర్తు చేస్తుంది అని సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికి నిక్కచ్చిగా మాట్లాడే నారాయణమూర్తి పలు అంశాల్లో అటు పక్షపాత మీడియాకు, ఆంగ్ల మీడియం వద్దన్న నాయకులకు చురకల్లా తగిలాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆయన వ్యాఖ్యలు సమాజంలో, ముఖ్యంగా రాజకీయ, మీడియా వర్గాలలో విస్తృత చర్చకు దారితీశాయి.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీకు నాడు నేడు అన్నాడు.
నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది. ఇప్పుడు అదే పోయింది. దీనివల్ల ఏమవుతుంది? రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు.
ఇంగ్లీషు ఆ భాష నేర్చుకుంటే తప్పితే తప్ప ఉద్యోగాలు రావనేటటువంటి ఒక అపోహను సృష్టించారు. మీకు నేను ఒక సజీవ ఉదాహరణ. నేను నా డిగ్రీగా చదువుకున్నంత వరకు కూడా నేను తెలుగు భాషలోనే చదువుకున్నా, మాతృభాషలో నేను చదువుకున్నా. నేను లా కోర్స్ మాత్రమే ఇంగ్లీష్లో చదువుకున్నాను. అప్పటి నుంచే నేను ఇంగ్లీష్ భాషని మాట్లాడటం మొదలుపెట్టాను.
ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేం పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. నైంటీ పర్సెంట్ చాలామంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు ఎంఏలు ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నపత్రాలు మేమందరం ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ సావర్నిటీ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ. కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అధపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలి.
ఎవరా? ఏయ్!